Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. కుబేరా పట్టు సారీస్ జస్ట్ 699 రూపీస్కేనమాట అండి. ఇంత తక్కువ ప్రైస్లో అసలు మీకు బయట ఎక్కడా కూడా దొరకవన్నమాట అండి. ఇలా మనకి కుబేరా పట్టు వస్తుంది, పైన కింద కూడా బార్డర్ వస్తుంది, పళ్ళు ఇలా ఉంటుంది, that blouse కూడా మీకు ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. ఓవరాల్ శారీ లుక్ వైజ్ కూడా చక్కగా ఉంటుంది. కాస్ట్ అయితే జస్ట్ 699 రూపీస్ అండి. ఇక్కడ మీరు రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి 685 అండి. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 650 పడుతుంది అనమాట అండి. ఇవి వచ్చేసి బెనారసి చందేరి సారీస్ అనమాట అండి. ఇవి కూడా 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి బెనారసి చందేరి వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. వచ్చేది మనకి దసరా కాబట్టి ఫెస్టివల్స్కి one of the best saris, ఎలివేటింగ్గా ఉంటాయి. దట్టు మీకు లైట్ వెయిట్ ఉంటాయండి, వెయిట్ కూడా మీకు ఎక్కువగా ఉండదు. ఇలాగా మీనాకారి వర్క్ వస్తుందండి, శారీ అంతా కూడా మీనాకారి వర్క్ వస్తుంది అనమాట. చూసారు కదండి, బుటీలో కలర్ అనేది చేంజ్ అయ్యి మీనాకారి వర్క్ వస్తుంది. సో కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. మంచి మ్యాంగో ఎల్లో అండి, మంచి పీచ్ కలరు, ఇది వైట్ కలర్ అండి, ఆఫ్ వైట్ స్టైల్ వస్తుందండి. మీనాకారీలోనే ఇది వచ్చేసేసి మనకి ఓవరాల్ శారీ అంతా కూడా ఫుల్ లతా వర్క్ వచ్చిందండి. చాలా బాగుందన్నమాట శారీ అయితే. పళ్ళు అండ్ బ్లౌజ్ చూసారు కదండి, ఇలా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు అనేది హెవీగా ఉంటుంది, బ్లౌజ్ అనేది ఇలా మనకి ప్లెయిన్ వస్తుంది అనమాట అండి, సన్న సారతోటి. అండ్ శారీ అంతా కూడా చక్కగా ఇలాగా మీనాకారీ వర్క్ అనేది రావడం జరుగుతుంది అనమాట అండి. ఇంకా కలర్స్ అయితే అసలు ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయండి. జస్ట్ 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసి, అలాగే వీడియోని అయితే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi,
me Chirala sarees sarees.
99 రూపీస్లోనమాట అండి, ధర్మవరంలోనమాట. ఇవి చాలా బాగున్నాయి అనమాట అండి శారీస్ అయితే. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో మంచి మంచి కలర్స్ అయితే తీసుకొచ్చానండి. అన్నీ కూడా లో కాస్ట్లో పట్టూస్ అనమాట. నాకు చాలా మంది అడుగుతూ ఉన్నారు కదా, ఈ మనకి వచ్చేదంతా కూడా దసరా కదండి. సో దసరాకి సూటబుల్ అయ్యే విధంగా పట్టూస్ అనమాట. ప్రతి పట్టు శారీ కూడా చక్కగా ఉంటుంది. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం ఫాస్ట్గానే అయిపోతాయి అనమాట అండి. అందువల్ల అంతే. అలాగే కంపల్సరీ మమ్మల్ని అడిగే అమౌంట్స్ వేయండి. చాలామంది ముందే అమౌంట్స్ వేసేస్తున్నారు అడగకుండా. అవి మళ్ళీ మేము రిటర్న్ పెట్టాలి అంటే చాలా టైం పట్టేస్తుంది. సో జస్ట్ మనకి 399 రూపీస్లో పట్టూస్ అనమాట అండి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక కంపల్సరీ వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి.
అలాగే నిన్న ఒక వీడియోలో నేను 399 రూపీస్లో లెనిన్స్ చేశానండి. అవి కూడా చాలామంది చాలా ఇష్టంగా తీసుకున్నారనమాట. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వర్లీ లెనిన్స్ అండి, రూపీస్లో లెనిన్స్ అనమాట అండి. ఒక్కసారి నేను అవైలబుల్ కలర్స్ పెడతాను. చాలామంది చాలా ఇష్టంగా తీసేసుకున్నారు. అంటే పళ్ళు అంతా ఇలా వస్తుంది, దట్టు శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. జస్ట్ 399 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అలాగే కస్టమర్స్ వస్తూ ఉన్నారనమాట స్టోర్కి. అందువల్ల స్టోర్ అంతా గోల గోలగా ఉందండి. అలాగే మీరు కూడా దగ్గర అయితే కంపల్సరీ వచ్చేసేయండి, ఎందుకంటే ఇక్కడ చాలా వర్క్స్, చాలా డిజైన్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ మెటీరియల్ కూడా మీరు చేతితో కూడా పట్టుకుని కూడా చూసుకోవచ్చు. లోకల్ అయితే వచ్చేసేయండి, లేదు హ్యాపీగా ఫ్యాన్ కిందే పెట్టుకుని ఆర్డర్ పెట్టుకోవాలన్నా హ్యాపీగా చేసేసుకోండి. ఎందుకంటే ప్రతి మెటీరియల్ కూడా నేను చెప్తున్నాను కదండి. ఇదైతే లెనిన్ కాటన్ ఎక్కువ వస్తుంది, సిల్క్ తక్కువ వస్తుంది అనమాట అండి. ఈవినింగ్ మనం టైంలో, అంటే ఈవినింగ్ టైము కొంచెం మనం కట్టుకోవాలి వైట్ శారీస్ అని చెప్పేసి అనుకున్నప్పుడు ఇలాంటి శారీస్ చక్కగా ఉంటాయండి. రేపు ఫెస్టివల్స్ కూడా ఇలాంటి శారీస్ చక్కగా సూట్ అవుతాయండి. అంటే ఈవినింగ్ టైం కట్టుకోవడానికి బాగుంటాయండి. ఓకేనా ఫ్రెండ్స్? వచ్చేసి 499 రూపీస్లోనమాట అండి. షిఫాన్ మీద బోర్డర్లో ప్రింట్ వచ్చి చాలా బాగున్నాయండి శారీస్. బ్లౌజ్ కూడా ఇలా మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వచ్చింది. వన్ ఆఫ్ the best ఆఫర్లో అనమాట అండి. గ్రీన్ విత్ మ్యాంగో ఎల్లో అండి. ఇది కూడా చాలా చక్కగా ఉంది. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. చూసారు కదండి, బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఇలా మనకి ప్రింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్ కూడా మీకు చక్కగా ఉంటుంది. జస్ట్ 499 రూపీస్. అలాగే with in India free shipping అండి. 99 రూపీస్లోనమాట అండి. మంచి మూంగా సిల్క్ అనమాట. బోర్డర్లో సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట అండి. చాలా బాగున్నాయి. శారీ అంతా కూడా ఇలా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. That blouse కూడా మనకి ఇలాగా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఒక్కసారి నేను మీకు పెట్టేస్తానండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. సేమ్ 699 రూపీస్లోనేనండి అనమాట అండి. వన్ ఆఫ్ the best quality తోటి ప్యూర్ చందేరి బెనారసి పట్టూస్ అనమాట అండి. క్లాత్ వైజ్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఇంకా పళ్ళు విషయానికి వస్తే చాలా బాగుంటుంది ఎలివేటింగ్గా. That blouse కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. కాస్ట్ అయితే 699 రూపీస్. అలాగే with in India free shipping అండి. అబ్బా, కలర్స్ అయితే ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రతి కలర్ కూడా చాలా ఎలివేటింగ్గా ఉంది. అండ్ కాస్ట్ వైజ్ కూడా జస్ట్ మనకి 699 రూపీస్.
అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులోనే ఇక్కడ డిజైన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా రావడం జరిగిందండి. ప్రతి డిజైన్ కూడా చాలా బాగుందండి. అలాగే వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్కి అది, రిలేటివ్స్కి అది కంపల్సరీ మన ఛానల్ గురించి రికమెండ్ చేయండి. Thank you friends. Me Usha Vamsi.